ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్లో వాళ్ళకంటూ ఒక చిన్న చిన్న గోల్స్ని సెట్ చేసుకుంటూ ఉంటారు, వాటిని రీచ్ అవుతూ ఉంటారు. క్రమేణా పెద్ద పెద్ద గోల్స్ని సెట్ చేసుకుంటూ ఉంటారు, అవి కూడా రీచ్ అయిపోతారు. వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ పర్సన్గా మనకు కనిపిస్తూ ఉంటారు. మనం మాత్రం అలాగే ఉండిపోతాం. వాళ్ళకి మనకి తేడా ఏంటి అనే విషయానికి వస్తే, వాళ్ళు ఏదైతే ఒక గోల్ని సెట్ చేసుకొని దాన్ని రీచ్ అవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారో, అలాంటి సమయాల్లో వాళ్ళు ఆ గోల్ని రీచ్ అవ్వడానికి ఏ పనులు చేయాలో వాటిని అలవాటు చేసుకుంటూ ఉంటారు. మనం మాత్రం అంటే ఎవరైతే రీచ్ అవ్వరో వాళ్ళు మాత్రం నేను ఆ గోల్ని రీచ్ అవ్వడానికి ఏ పనుల్ని వదులుకోవాలి, ఏ పని నాకు వద్దు అని ఆలోచిస్తూ కూర్చుంటూ ఉంటాము. మీకు ఈ వీడియో అర్థం అవ్వాలి అని అంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. ఏంటి ఈ కావాలి అనే పనులు, ఏంటి ఈ వద్దు అనే పనులు మీకు క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. Welcome to my channel Wowmom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్దీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. నేనైతే మార్నింగ్ మార్నింగే వాకింగ్కి వెళ్ళి వచ్చి మంచిగా కూర్చొని వాటర్ అయితే సిప్ చేసుకుంటూ తాగుతున్నాను అనమాట. సో ఇలా వాటర్ని సిప్ చేసుకుంటూ కూర్చొని తాగితే ఎంత హాయిగా ఉంటుందో. అండ్ అలాగే వెయిట్ లాస్ అవ్వాలి, హెల్దీగా ఉండాలి అనుకునే వాళ్ళు రోజులో కొంతసేపు అయినా సరే ఇలా వజ్రాసనాలో కూర్చోవడానికి ట్రై చేయండి. ఫర్ ఎగ్జాంపుల్గా మనం పెట్టుకున్న ఒక చిన్న గోల్ ఏంటి అని అంటే, నేను హెల్దీ జోన్లోకి వెళ్ళాలి అనుకుంటున్నాను, లేకపోతే నేను వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటున్నాను. దానికి నేను జంక్ ఫుడ్స్, ఆయిలీ ఫుడ్స్ ఎక్కువగా తినకూడదు అని అనుకుంటున్నాను. సో ఇక్కడ మనం చేసే పొరపాటు ఏంటి అని అంటే, ఫస్ట్ మనం వద్దు అనే దాని గురించి ఆలోచిస్తున్నాం. అప్పుడు మనం ఎప్పటికీ కూడా మన లైఫ్లో మన గోల్ని మనం రీచ్ అవ్వలేము. వద్దు అనే దాని గురించి మీరు ఆలోచించకండి. ఇది తినొద్దు, ఇది తినొద్దు అన్నప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్లో ఎలా ఫీల్ అవుతున్నాం అని అంటే, అది చాలా టేస్టీ ఫుడ్ ఏమో, దాన్ని వదులుకోలేమేమో, దాన్ని చూడగానే టెంప్ట్ అయిపోతామేమో అనుకొని ఈ ఒక్కసారికే కదా అనుకొని మనం తినేస్తాం. అలా కాకుండా దాని పక్కనే హెల్తీ ఫుడ్స్ పెట్టుకోండి, ఒకసారి దీన్ని తినడం అలవాటు చేసుకోండి. ఇది కావాలి, హెల్తీ ఫుడ్ కావాలి అని అనుకున్నాం అనుకోండి, మన గోల్ని మనం రీచ్ అవ్వగలుగుతాం. అండ్ అలాగే నేను చెప్పబోయే సెకండ్ పాయింట్ ఏంటి అని అంటే, మనందరం కూడా ఏదైతే గోల్ని సెట్ చేసుకుంటామో దానికోసం కష్టపడి పని చేయాలి, చాలా ఎఫర్ట్స్ పెట్టాలి అని అనుకుంటూ ఉంటాము. సో దేనికి కూడా నేను డిస్ట్రాక్ట్ అవ్వకూడదు, సో ఎక్కువగా ఫోన్ చూడకూడదు, దీన్ని అవాయిడ్ చేయాలి, ఇది వద్దురా బాబోయ్ అని మనం అనుకుంటూ ఉంటాము. సో అలా కాకుండా ఇది వద్దు, ఇది వద్దు, ఇది వద్దు, అసలు వద్దు అనే మాటే వద్దు. ఎందుకనంటే నేనే చాలాసార్లు, I mean మనలో చాలామంది బా ఫోన్ ఎక్కువగా చూడకూడదురా బాబు, దీనికి ఎక్కువగా నేను డిస్ట్రాక్ట్ అయిపోతున్నాను సో అనుకొని ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద మనం ఆ ఫోన్ ఇలా తీసి సో మనకు తెలియకుండానే వాట్సాప్ మీద టచ్ చేయడం, ఇన్స్టా మీద టచ్ చేయడం, సో దాంట్లో గంటలు గంటలు గడిపేయడం, మన టైం అంతా వేస్ట్ అయిపోవడం, మనం చేయాలనుకున్న పని చేయకపోవడం, సో ఇలా చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఫోన్ వద్దు, ఫోన్ వద్దు, ఫోన్ వద్దు కాదు, అది అవసరమైనప్పుడు మీరు తీసుకుందాం అని అనుకొని కాసేపు మెడిటేషన్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు దాని నుంచి మనం డిస్ట్రాక్ట్ అవ్వడానికి మనం ఎక్కువగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్టు క్రమేణా అది మన లైఫ్లోకి అలవాటు అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఇలా నాకు ఫోన్ వద్దు అని మనం అనుకునే దానికంటే ఈ ఫోన్ అడిక్షన్ మనకి తగ్గడానికి నేను కాసేపు మెడిటేషన్ చేయాలి అని మనం అనుకోవాలన్నమాట. సో ఈ వద్దు వద్దు, కావాలి కావాలి అనే మాటల్ని నా లైఫ్లో ఎలా నేను ఇంక్లూడ్ చేసుకున్నానో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నేను చాలా రోజుల నుంచి క్రమేణా మార్నింగ్ టైమే నేను కాఫీలు టీలు మానేయాలి అని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో నేను మొన్నటి వరకు కూడా కాఫీ టీలు ఇంకొద్దు, కాఫీ టీలు మానేస్తాను, కాఫీ టీలు మానేస్తాను, ఇది వద్దు ఇది వద్దు అనుకున్న ప్రతిసారి కూడా నా మైండ్, నా సబ్ కాన్షియస్ మైండ్ ఏం చెప్తుంది అని అంటే, హే కాసేపు నువ్వు కాఫీ టీ తాగినంత మాత్రాన నువ్వు లావైపోతున్నావు అని అనుకుంటున్నావా, సో ఇది నువ్వు తాగకపోతే నువ్వు ఉండలేవు, అలా నా మైండ్ ఎప్పుడూ చెప్పేది. సో ఆ టైంకి మళ్ళీ కాఫీ తాగేసేదాన్ని అనమాట. సో అలా కాకుండా నేను దాన్ని ఎలా మళ్ళించుకున్నాను అని అంటే, ఈ కాఫీ టీ తాగను అని నేను అనుకోలేదు. అవసరం అనుకుంటే తర్వాత తాగుతా, ఫస్ట్ అయితే దానికంటే ముందు డీటాక్స్ డ్రింక్ తాగుతా, ఏదైనా ఒక మంచి డీటాక్స్ డ్రింక్ తీసుకుంటా, దీన్ని కూడా అలవాటు చేసుకుంటా అని నేను అనుకున్నా. స్టార్టింగ్లో దీన్ని ఎలాగ స్టార్ట్ చేశాను అని అంటే, ఆల్రెడీ ఇంతకుముందు నేను డీటాక్స్ డ్రింక్స్ ఎక్కువగానే తీసుకునేదాన్ని కాబట్టి ఏవి ఎలా తీసుకుంటానో నాకు అలవాటు ఉంటుంది కాబట్టి, I mean నాకు తెలుసు కాబట్టి, సో నాకు నచ్చిన డీటాక్స్ డ్రింక్స్ నేను తాగడం మొదలుపెట్టా. సో ఈ డీటాక్స్ డ్రింక్స్ ఎప్పుడైతే మనం తాగడం మొదలు పెడతామో ఆటోమేటిక్గా మన టమ్మీ అనేది చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. ఈ విషయం నాకు ముందే తెలుసు. అయినప్పటికీ మనకి ఆ కాఫీ టీని వద్దు వద్దు అన్నప్పుడు అది కావాలి కావాలి అని చెప్పి నా లైఫ్లోకి రావడానికి ట్రై చేసింది. ఇప్పుడు నేనేం చేసా, ఈ డీటాక్స్ డ్రింక్స్ అలవాటు చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఇంక దీంతో టమ్మీ ఫిల్ అయిపోవడం వల్ల నాకు అసలు ఆ కాఫీ టీల వైపు కనీసం లాగను కూడా లాగట్లేదు, అది తాగాలని కూడా అనిపించట్లేదు. సో నేనైతే మంచి ఇక్కడ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే తీసుకున్నాను అనమాట. దీనివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన టమ్మీ ఏదైతే ఉందో టమ్మీ ఫ్యాట్ తగ్గడానికి ఇది తాగితే చాలా మంచిదని ఎప్పటి నుంచో వింటున్నాను అనమాట. సో ఇప్పుడు ట్రై చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను తాగే డీటాక్స్ డ్రింక్స్ అన్నీ కూడా కరివేపాకు జ్యూసు, మునగాకు జ్యూసు, సో ఇవన్నీ కూడా నేను ట్రై చేశాను. బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే ఇప్పుడే ట్రై చేస్తున్నాను అనమాట. సొరకాయ కానివ్వండి, ఇలా బూడిద గుమ్మడికాయ కానివ్వండి, ఇలాంటివి ఏవైనా సరే మనం అలవాటు చేసుకుంటే టమ్మీ అనేది చాలా ఫిల్లింగ్గా అనిపించి మనకి వేరే వేరే ఫుడ్స్ తినాలి, ఎక్కువ ఎక్కువ తినాలి అనేది అస్సలు అనిపించదు అనమాట. అట్ the same time ఏదైనా బ్యాడ్ కొలెస్ట్రాల్ లాంటివి ఏమైనా ఉంటే కరిగి మనం లావు తగ్గడం, లేకపోతే మనలో ఉన్న ఫ్యాట్ కరగడం, ఇదంతా కూడా అవుతూ ఉంటుందన్నమాట. సో నేను ఈ జ్యూస్ ప్రిపేర్ చేసుకుంటా ఉంటే మా చిన్నోడు అమ్మ నేను తాగుతా నేను తాగుతా నేను తాగుతా అని చెప్పేసి అన్నాడు అనమాట. సర్లే ఇద్దాం ఉండు వీడికి అని చెప్పేసి, అంటే జ్యూస్ అనేసరికి పిల్లలు షుగర్ వేసింది అన్నీ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు కదా. సో ఇక్కడ నేనేముంది అల్లము కొంచెం కొత్తిమీర జస్ట్ అవి వేసుకొని ఇక్కడ డైరెక్ట్గా తాగేస్తున్నాను అనమాట. సో వాడు కూడా తాగాడు, చీ బాగాలేదు అనేసి అంటున్నాడు అనమాట. బాగాలేదు అని అనలేదు, అమ్మ నువ్వు తాగలే నాకు ఇంకా చాలు అన్నాడు అనమాట, 2 సిప్పులు తాగేసి. సో ఏవో చెప్తున్నాడు నాకు, అమ్మ స్కూల్కి టైం అయిపోతుంది త్వరగా రా త్వరగా రా అని. సో ఇలా వద్దు కాఫీ అనేదానికంటే మంచి డీటాక్స్ డ్రింక్ కావాలి అని ఎప్పుడైతే నేను అనుకున్నానో, సో క్రమేణా నేను కాఫీకి దూరంగా ఉండగలిగాను అనమాట. ఇలా ప్రతి పర్సన్కి కూడా వాళ్ళ పర్సనల్ లైఫ్ని బట్టి వాళ్ళ లైఫ్ని బట్టి వాళ్ళకంటూ కొన్ని సపరేట్ గోల్స్ అనేవి ఉంటూ ఉంటాయి అన్నమాట. సో మనం రెగ్యులర్గా వాటిని అనుకుని కూడా అలా పోస్ట్పోన్ చేసేస్తూ ఉంటాము. మనకున్న చిన్న బద్ధకమో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో దానికి పేరు పెట్టొచ్చు మనం. సో అలా కాకుండా ఏదైతే మనం పని చేయాలనుకుంటున్నామో, ఈ రోజు నేను వీడియో పోస్ట్ చేయాలి ఎలా అయినా అని అనుకుంటున్నానో, లేకపోతే నాకు ఈరోజు పలానా పనులు ఉన్నాయి అని అనుకుంటున్నాము, సో ఇవన్నీ కూడా మనం ఒక మంచి డైరీలో రాసుకోవడం కానివ్వండి, ఏదైనా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ని డైరీలో రాసుకోవడం కానివ్వండి, మనకున్న నెగిటివ్ థాట్స్ని ఇలా డైరీలో రాసుకోవడం కానివ్వండి, మనం ప్రాక్టీస్ చేస్తే కనుక అవన్నీ కూడా మన నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఆ వద్దు అనే మాట కంటే దానికి సొల్యూషన్ మనం వెతుక్కోవాలి. మనకి కొంతమంది శత్రువులు ఉన్నారు అని అనుకోండి, I mean శత్రువులు అని అంటే మనల్ని ఎప్పుడూ కూడా పీడించే వాళ్ళు మన పక్కన ఉంటూ ఉంటారు. సో ఏవో ఒక ఎత్తి పొడుపు మాటలు అంటూ ఉంటూనో, లేకపోతే మనల్ని హేళన చేస్తూనో, మనల్ని ఎగతాళి చేస్తూనో, సో లేకపోతే మనల్ని హింసిస్తూనో బాధ పెడుతూనో, సో వాళ్ళు మన వైపు నెగిటివ్ స్ప్రెడ్ చేస్తూనో అలా ఉంటూనే ఉంటారు. వాళ్ళందరినీ కూడా వద్దు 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 అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళు మన పక్కనే ఉంటారు. సో వాళ్ళని ఎంత వద్దు అనుకున్నా వాళ్ళని మనం అవాయిడ్ చేయలేము. సో అప్పుడు మనం ఏం చేయాలి, ఆ వద్దు అనేదానికి అంటే I mean వాళ్ళు నెగిటివ్గా ఉన్నారు కదా, మన మైండ్లోకి నెగిటివ్ థాట్స్ వద్దే వద్దు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మనం స్మైల్ చేద్దాం, వాళ్ళు చేయకపోతే ఏముంది, మనం స్మైల్ చేయడం స్టార్ట్ చేద్దాం, క్రమేణా వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు నవ్వడం అనేది మనం అనుకున్నాము అని అనుకోండి, నిజంగానే వాళ్ళు వద్దు అనే మాట పోయి వాళ్ళే మన ఫ్రెండ్స్గా మనం ఫీల్ అయిపోతూ ఉంటాం అనమాట. ఇదైతే నా లైఫ్లో చాలా జరిగింది. నేను చాలామందిని నాకు నచ్చలేని మనుషుల్ని ఇంతకుముందు అయితే బాబోయ్ వీళ్ళతో ఫ్రెండ్షిప్ వద్దురా బాబు, వీళ్ళేం మనుషులరా బాబు అని అనుకునేదాన్ని. క్రమేణా ఏం చేశానంటే సో వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా మూవ్ అవడం స్టార్ట్ చేసామని అనుకోండి, వాళ్ళలో అసలు నెగిటివ్ మనకు కనిపించదు సరే కదా, వాళ్ళు కూడా మనల్ని వేరేలాగా చూడరు. క్రమేణా వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో మనల్ని యాడ్ చేసేసుకుంటూ ఉంటారు. అప్పుడు మన ఇద్దరి మధ్య ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. సో ఇలాంటివి మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మన లైఫ్లో మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండగలుగుతాం అన్నమాట. సో చూసారు కదండి, ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ అండ్ అలాగే ఇంకొంతమందికి షేర్, మీ అమూల్యమైన చేతులతో ఒక మంచి కామెంట్ ఇచ్చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.